హలో అండి, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు మ్యాటర్లోకి వచ్చేస్తాను. ఇది ఏంటంటే వాషింగ్ మిషన్ ట్యాప్ నుంచి వాటర్ తీసుకునేదండి. సో ఇది నాకు కంప్లైంట్ వచ్చిందనమాట. నిన్న డ్రమ్ము క్లీనింగ్ చేయించానని చెప్పి వీడియో పెట్టాను కదా మన ఛానల్లో. సో ఆ డ్రమ్ము క్లీనింగ్ చేయించిన ఒక 3 డేస్కి అట్లాగా ఇది కంప్లైంట్ వచ్చింది. 3 డేస్ 4 డేస్ అవుతుందండి. సో తర్వాత ఇది కంప్లైంట్ వచ్చింది. ఇది ఏంటంటే ట్యాప్లో నుంచి వాటర్ తీసుకుంటుంది అనమాట. ఇటు నుంచి వాటర్ తీసుకొని ఇటు నుంచి డ్రమ్ములోకి అయితే వదిలిద్ది. సో నిన్న ఏం జరిగిందంటే పొద్దున్నే వాషింగ్ మిషన్ అయితే వేసాను 9 ఆ టైంలో. వేయంగానే డ్రమ్ అంతా నిండిపోయి వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తున్నాయి అనమాట. సో బయటకు వచ్చేస్తుంటే ఒకవేళ ఏమన్నా బోర్డులో కంప్లైంటా అని చెప్పి నేను చాలా రకాలుగా ట్రై చేశాను. అంటే స్విచ్ బోర్డు దగ్గర కానీ, ఇట్లా వాటర్ తీసుకునే ట్యాప్ దగ్గర కానీ అట్లా చాలా రకాలుగా ట్రై చేశాను. 3-4 సార్లు వేసాను కూడా వాషింగ్ మిషన్. ఎన్నిసార్లు వేసినా కూడా వాటర్ అనేది డ్రమ్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మాకు వాషింగ్ మిషన్ ఫ్రిడ్జ్ రిపేర్ చేశారని చెప్పాను కదా, సో డ్రమ్ క్లీనింగ్ చేశారన్నాను కదా, ఆయన్నే పిలిపించాను. పిలిపిస్తే ఆయన వచ్చారు. కాల్ చేసిన ఒక అరగంటకి ఎప్పుడో వచ్చారండి. వచ్చి ఓపెన్ చేసి ఇదైతే పోయిందండి అని చెప్పారు. దీనికి ఎంత అవుతుందండి ఏంటి అని అంటే ఫస్ట్ అయితే 700 అన్నారండి. 700 అవుతుందా అండి అని అన్నాను. నాకు తెలిసిన షాపులు కూడా కొన్ని ఉన్నాయండి, సో నేను తెచ్చుకోవచ్చా అంటే ఆల్రెడీ నా దగ్గర ఉందండి అని అన్నాడు ఆయన. ఇది 700 ఉంటుందా అండి అని మళ్ళీ అడిగాను. అడిగితే ఆయన ఏమన్నారంటే 550 రూపాయలు అండి ఇది అని అన్నారు. సో ఈ వీడియో ఇట్లాగే టెక్నీషియన్స్ ఎవరన్నా చూస్తున్నట్లయితే ఇది ఎంత ఉంటుంది అనేది నాకు ఒక కామెంట్ చేయండి. ఆయన అయితే 550 చెప్పారనమాట. సరే అక్కడితో అయిపోయింది. ఆయన దగ్గర ఉన్నది సెట్ చేశారండి. చేస్తే అది సెట్ అవ్వలేదు. అది వేరేది అన్నారు, ఇది వేరేది అన్నారు, ఇది డీసీ అన్నారు, ఆయన దగ్గర ఉన్నది ఏసీ అంట. సో సెట్ అవ్వలేదు. మళ్ళీ వెళ్ళారండి. 1:30 ఆ టైంలో వెళ్ళారు. ఇదిగో ఇప్పుడే వచ్చేస్తానని వెళ్ళారు. చాలా ఫోన్లు చేస్తేనే గాని అప్పుడు 4:30 ఆ టైంలో వచ్చారండి. వచ్చిన తర్వాత తీసుకొచ్చి వేసారండి. తీసుకొచ్చి వేస్తే సో ఇదిగోండి ఆయన తీసుకొచ్చిన కవర్ అనమాట ఇది. దీని మీద కాస్ట్ అయితే 750 రూపాయలు ఉందండి. సో దీని మీద ఉన్న కాస్ట్ ఉండదులేండి, ఆ విషయం నాకు తెలుసు. ఎందుకంటే నేను చాలా ఐటమ్స్ నేనే వెళ్ళి తెచ్చుకుంటాను అనమాట. ఈయన మాత్రమే ఎందుకనో నన్ను తేనివ్వడు. సో అసలు ఇది 750 రూపాయలు ఉంటుందా? అయితే ఇది తీసుకొచ్చాడండి 4:30 ఆ టైంలో. నేను తెచ్చుకుంటానండి అని అంటే ఆయన అంటారు, మేము సర్వీస్ సెంటర్ నుంచి తీసుకొస్తామండి, మేము షాపుల నుంచి తీసుకురాము అని అంటారు. నాకు తెలిసిన ఎల్జీ షాపులు కూడా ఉన్నాయన్నమాట. సో ప్రైవేటు ఇవే ఇట్లా స్పేర్ పార్ట్లు దొరికేవి నాకు తెలిసిన ఎల్జీ షాపులు ఉన్నాయి. సో నేను తెచ్చుకుంటానంటే ఆయన వద్దంటారనమాట.
ఇది తీసుకొచ్చి 4:30కే వేసిన తర్వాత ఆల్రెడీ మన దగ్గర 700 అయితే తీసుకున్నారు కదా, ఇంకొక 100 రూపాయలు వేయమన్నారండి. ఇది కొంచెం రేట్ ఎక్కువ, ఇంకో 100 రూపాయలు వేయండి అకౌంట్లో అని చెప్పారు. మళ్ళీ 100 రూపాయలు వేసాను అనమాట. టోటల్ 800 అయితే తీసుకున్నారండి దీనికి. అసలు ఇది ఎప్పుడైనా మీరు వేయించుకున్నారా? మీరు వేయించుకుంటే ఒకవేళ మీకు ఎంత అయ్యింది ఓన్లీ ఇది వరకు, దీని వరకు వేయడానికి? దీని మీద 750 రూపాయలు అని ఉంది. సో అసలు ఇది ఎంత కాస్ట్ ఉంటుంది? ఈ ప్యాకింగ్ అనేది షాపుల్లో కూడా ప్యాకింగ్ ఇలాగే వస్తుంది. సో ఇది సర్వీస్ సెంటర్ నుంచే తీసుకొచ్చారా లేదంటే షాపుల నుంచే వచ్చిందా అనేది ఈ వీడియో ఎవరన్నా చూస్తున్నట్టయితే నాకు కొంచెం కామెంట్ చేయండి. సో ఓకేనా, ఇదే అండి నా వాషింగ్ మిషన్కి వచ్చిన ప్రాబ్లం అయితే ఇదే అనమాట. ఇందులో ఎంత కరెక్ట్ ఉందో ఎంత నిజం ఉందో అనేది తెలీదు. సో మీలో కూడా ఎవరన్నా తెలుసుకుంటారని చెప్పి నేను వీడియో అయితే చేశాను అనమాట. ఇది కంప్లైంట్ అయితే అంటే దీనికి ఏదన్నా ప్రాబ్లం వస్తే ఏం జరుగుతుందంటే, నిన్న నాకు జరిగిన సిచ్యువేషన్ అయితే చెప్తానండి. నేను వాషింగ్ మిషన్ వేసిన తర్వాత వాటర్ బాగా వచ్చేస్తున్నాయి అనమాట, అసలు ఆగట్లేదు. వాటర్ ఇన్ని వచ్చేస్తున్నాయి కదా అని అక్కడికి నేను స్విచ్ బోర్డు దగ్గర స్విచ్ కూడా కట్టేశాను, అయినా వాటర్ ఆగలేదనమాట. సో మన వాషింగ్ మిషన్ మీద చిన్న చిన్న బోర్డులు ఉంటాయి కదా మనం ప్రెస్ చేసేవి, అవి కూడా కట్టేశానండి, అయినా వాటర్ ఆగలేదు. సో వాటర్ ట్యాప్ దగ్గర వాటర్ కడితేనే తప్ప దీంట్లోకి వచ్చే వాటర్ ఆగలేదనమాట. అలా రన్ అవుతానే ఉంటాయి. సో అదేనండి ఇది కంప్లైంట్. మనకి ఎప్పుడైతే వాషింగ్ మిషన్లోకి వాటర్ రావటం ఆగట్లేదో ఇది కంప్లైంట్ వచ్చింది అనమాట. అదేనండి తెలుసుకోవాల్సింది. సో ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. నేను చేసిన ప్రాసెస్ ఇది అంటే ఇంత మనీ అవుతుందా లేదా అనేది వీడియో చూసిన వాళ్ళు కానీ లేదంటే రిపేర్ చేయించుకున్న వాళ్ళు కానీ ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి, నాకు తెలుస్తుంది అందుకని. ఓకే అండి, బాయ్ అండి.